ఇది
చెప్పు. చూసావు కదా, మనం జూలో చూసాం కదా.
Lion.
No.
Tiger.
No.
Bear.
No.
What is this?
You tell me, what is that?
Cheetah.
Leopard.
Leopard.
Dots ఉన్నాయి కదా, dots.
This is a lion.
అమ్మో.
మన జూలో చూసాం కదా లయన్.
అవును.
ఇదేంటి? డియర్.
ఇది డీర్.
ఇదేంటి? ల్యాప్టాప్. ఇదేంటి? స్టెప్స్.
ల్యాడర్.
ల్యాడ్. ఇదేంటి? లాక్. ఇదేంటి?
ఏంటి అది? అదేంటి?
ల్యాంప్.
ల్యాంప్.
ఇది ల్యాంప్. ఇది lamp.
Light.
Light.
Lamp.
Light on చేస్తాను.
అవును.
అది. ఇది లాక్. ఇది లాడర్.
ల్యాడర్.
ఇది ల్యాప్టాప్. ఇది hammer.
Lamp.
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 Cheetah. Kite. Bucket. Lamp.
Llama.
Llama. ఇది
లాగ్.
లాక్. లీఫ్. లోటస్.
వావ్, నీకు అన్నీ తెలుసు తన్వి.
ఇక్కడ ఏదో డ్రా చేయాలి.